అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Russia ఈ మధ్య పాకిస్తాన్కి దగ్గరవుతోంది. పాకిస్తాన్తో ఆర్థికపరమైన ఒప్పందాల్ని కుదుర్చుకుంటోంది. పాకిస్తాన్కి ఈ విధంగా దగ్గరవుతోంది, భారత్కి దూరం అవుతోంది. ఇది భారత్కి ఫ్యూచర్లో ప్రమాదకరం అంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మీరు కూడా ఈ వార్తల్ని వినే ఉంటారు. మరి ఇందుకు సంబంధించి క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పాకిస్తాన్ తనంత తానుగానే ఉగ్రవాదులు తమ రాజకీయ మిలిటరీ వ్యవస్థలో ఒక భాగం అని చెప్తోంది. ఇందుకు సాక్ష్యంగా ఉగ్రవాదుల శవాలను ప్రభుత్వ లాంఛనాలతో ఖననం చేయడం, ఉగ్రవాదులతో పాటు ఒకే వేదికను పంచుకోవడం, ఉగ్రవాదులకు నష్టపరిహారంగా కోట్ల రూపాయలను ఇవ్వడం, దీని ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాదులు తమ మిలిటరీలో ఒక భాగం అన్నట్టుగా క్లియర్గా ప్రదర్శించడం చేస్తోంది. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే ప్రపంచ దేశాలు మాత్రం పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనడం లేదు. వీటినన్నింటినీ చూసి కూడా అనడం లేదు. పహల్గాంలో హిందువులు ఎవరు అని వేరు చేసి చంపిన సంఘటన తర్వాత ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఈ ఉగ్ర నీచత్వాన్ని ఖండించాయి. కానీ అదే సమయంలో పాకిస్తాన్ దీనికి ప్రత్యక్షంగా కారణం అని చూపించడానికి ఎంతగా భారత్ ప్రయత్నించినప్పటికీ ఏ దేశమూ కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనలేదు, అనడం లేదు. ఒకవైపు ఉగ్రవాద దాడులకు పాల్పడిన వ్యక్తులు పాకిస్తాన్ వేదికలపైన పాకిస్తాన్ మంత్రులతో పాటు కనబడుతూ ఉన్నారు. వారికి అక్కడ సైనిక అధికారులకు ఇచ్చే గౌరవం దక్కుతోంది. అక్కడి నుండి వారు మోడీ నువ్వు నీటిని ఆపితే మేము నీ శ్వాసను ఆపుతాం అని కేకలు వేస్తున్నారు. సింధు నీటిని ఆపితే రక్తం పారిస్తాం అని రంకెలు వేస్తున్నారు. ఇంకో ట్విస్ట్ ఏమిటి అంటే హఫీజ్ సయీద్, మసూద్ అజర్ లాంటి వారిని అమెరికా అండ్ ప్రపంచ దేశాలు ఎప్పుడో ఉగ్రవాదులుగా ప్రకటించాయి. వారి తలలకు రివార్డులు కూడా ప్రకటించాయి. ఇలాంటి ఉగ్రవాదులు అంతా పాకిస్తాన్లోనే కనబడుతూ ఉంటారు. ఇంతెందుకు, ఒసామా బిన్ లాడెన్ని అమెరికా ఎక్కడ చంపింది? పాకిస్తాన్లోనే కదా. తమ పాకిస్తాన్లోనే ఒసామా బిన్ లాడెన్ని ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచి ప్రొటెక్షన్ని కల్పించింది పాకిస్తాన్. అమెరికా పాకిస్తాన్కి కూడా తెలియకుండా వెళ్లి పాకిస్తాన్ గడ్డపైన లాడెన్ని చంపేసింది. ఇన్ని జరుగుతూ ఉన్నాయి పాకిస్తాన్లో. అయినా కూడా అమెరికా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనడం లేదు. కనీసం నువ్వు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నావు, ఆపు అని కూడా అనడం లేదు. ట్రంప్ అయితే భారత్ని పాకిస్తాన్ని కలిపి రెండూ తనకు మిత్రదేశాలే, రెండూ సమానమైనవే, రెండూ గొప్ప దేశాలే, రెండింటితోనూ నేను ట్రేడ్ చేస్తాను అన్నాడు. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా సైన్యాలు ఉన్నంతకాలం, పాకిస్తాన్ని తన కేంద్రంగా తన కార్యకలాపాలకు వినియోగించుకున్నంతకాలం పాకిస్తాన్కి అమెరికా సన్నిహితంగా ఉంది. అన్ని రకాలుగా సాయం చేసింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ నుండి తన సైన్యాలను ఉపసంహరించుకున్న తర్వాత పాకిస్తాన్ని యూజ్ అండ్ త్రో అంటూ చెత్తబుట్టలో పడేసింది. ఇక్కడ ఏమైంది అంటే అమెరికా పడేసిన చెత్తబుట్టలోంచి పాకిస్తాన్ని చైనా ఏరుకుని తీసుకుంది. అంటే పాకిస్తాన్ అమెరికా నుండి చైనాకు మారిందన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్కి సర్వస్వం చైనాయే. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి, ఆయుధ పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చైనామయం అయిపోయింది. ఇక భారత్ మొన్న oparation sindoor సందర్భంగా విశ్వరూప ప్రదర్శన చేసింది. ఈ స్థాయిని ప్రపంచ దేశాలు ఇమేజిన్ చేయలేదు. భారతదేశం defence and attacking and planning చూసి దిగ్భ్రమ చెందాయి. ఇంతకంటే ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, భారత్ ఆయుధ వ్యాపారంలో దూసుకుపోవడానికి విపరీతంగా ప్రయత్నిస్తోంది. ప్రపంచ స్థాయిలో America, Russia, China, France, U K లాంటి దేశాలు ఆల్రెడీ ఆయుధ వ్యాపారంలో ఎప్పటి నుండో ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఏం చేసింది? స్వదేశీ టెక్నాలజీ బ్రహ్మోస్ అండ్ ఆకాష్లతో China made, U S made jets ని కుప్పకూల్చింది. దీని సిగ్నల్ ఎలా వెళ్ళింది అంటే, పాకిస్తాన్తోనేమో డైరెక్ట్గా వార్, ఆయుధాల అమ్మకందారులు ఉన్నారు కదా, వీరితో ఆయుధాల అమ్మకం డీల్ అనే వార్ ప్రారంభించింది అనే సిగ్నల్ భారత్ నుండి వెళ్ళినట్టుగా కనబడుతోంది. సో అమెరికా భారత్ పాకిస్తాన్ని భలే కొట్టింది, మేం పాకిస్తాన్కి ఇచ్చిన ఎఫ్ సిక్స్టీన్లను కూల్చింది అని భారత్ని మెచ్చుకుంటుందా? ఇది సంగతి. మెచ్చుకోదు కదా. భారత్ తనకు ఫ్యూచర్లో పోటీ అని భావిస్తుంది. దీంతో భారత్ని డీగ్రేడ్ చేయాలి, భారత్కి పాకిస్తాన్ని పక్కలో బల్లెంలాగానే ఉంచాలి, లేదంటే భారత్ చెలరేగిపోయే అవకాశం ఉంది. త్వరలోనే తమకు భారత్ అనే మరొక ప్రచండ శక్తితో మార్కెట్లో పోరాడాల్సి ఉంటుంది అనుకుంటుంది. అందుకే అమెరికా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనడం లేదు. దానిపైన శాంక్షన్ని విధించడానికి బదులు దానికి ప్రపంచ బ్యాంకు నుండి తక్షణం ఒక బిలియన్ డాలర్లు ఇప్పించింది. మరొక నలభై బిలియన్ డాలర్లు ఐఎంఎఫ్ ఇచ్చేలా కూడా ఒప్పిస్తోంది. ఇలా ఉంటుంది ప్రపంచ దేశాల హిపోక్రసీ. అమెరికా ఇలా చేస్తోంది అంటే ఓకే, ఎందుకంటే అమెరికా ఎక్కడైనా ఎప్పుడైనా ఇలాగే చేస్తుంటుంది. అది కేవలం తనకు లాభించేలా బిజినెస్ చేస్తుంది అని అందరికీ తెలిసిందే. కానీ రష్యా రష్యా కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనలేదు. అఫ్ కోర్స్ oparation sindoor సమయంలో మా పూర్తి మద్దతు భారత్కే ఉంటుంది అని ప్రకటించింది అనుకోండి. కానీ రష్యా పాకిస్తాన్తో వ్యాపార డీల్ని కుదుర్చుకుంటోంది. ఈ వార్త ఇప్పుడు భారత్లో సెన్సేషన్ అవుతోంది. రష్యా భారత్ల స్నేహం సుదీర్ఘమైంది, దశాబ్దాల స్నేహం. భారత్ డిఫెన్స్లో ఎనభై శాతం వాటా రష్యాదే ఉంటుంది. ఇంకా ఆర్థిక, సాంస్కృతిక లాంటి అనేక విషయాల్లో సంబంధాలు ఉన్నాయి. కానీ అలాంటి రష్యా కూడా పాకిస్తాన్తో వ్యాపార సంబంధాలను పెంచుకోవటం ప్రారంభించింది అంటున్నారు. కొందరైతే భారతదేశ దౌత్యం అంత శక్తివంతంగా పనిచేయటం లేదు, భారత్కి పూర్తి మద్దతును ఇచ్చే ఫ్రెండ్ కంట్రీస్ క్రమంగా కనుమరుగవుతున్నాయి అంటూ మాట్లాడుతున్నారు. ఈ విషయంగా భారత్ దిగులు చెందాలా? దిగులు చెందాల్సినంత పెద్ద విషయమా ఇది అంటే అసలు రష్యా పాకిస్తాన్తో పెట్టుకున్న ఆర్థిక సంబంధాలు ఏమిటి అన్న విషయం చూడాలి. గతంలో అంటే పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు అమెరికా అండ్ రష్యాల మధ్య కోల్డ్ వార్ ఉండేది. ఈ టైంలో పాకిస్తాన్ అమెరికాకు సౌత్ ఏసియాలో నమ్మిన బంటు కాబట్టి రష్యాకు పాకిస్తాన్తో సంబంధాలు కష్టమైనాయి. అయినప్పటికీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆయిల్ అండ్ గ్యాస్ విషయంలో రష్యా పాకిస్తాన్కి సాయం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో కొన్ని టెక్నికల్ పరికరాలు, యంత్రాలు, ట్రాక్టర్స్, మైనింగ్కి సంబంధించిన పరికరాలను కూడా సప్లై చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాతి కాలంలో స్టీల్, పెస్టిసైడ్స్, ఆయిల్, గ్యాస్ వీటికి సంబంధించిన మిషనరీస్ని దిగుమతి చేసుకుంది పాకిస్తాన్ రష్యా నుండి. అయితే రష్యాకి పాకిస్తాన్కి మధ్య సంబంధాలు లిమిట్గానే ఉండేవి. ఎందుకంటే పాకిస్తాన్ పూర్తిగా అమెరికా కంట్రోల్లో ఉండేది కాబట్టి. రెండు వేల పది వరకు రెండు దేశాల మధ్య మూడు వందల నుండి ఐదు వందల యుఎస్ డాలర్ల ట్రేడ్ మాత్రమే జరిగింది. అయితే రెండు దేశాల మధ్య ట్రేడ్ ఎంతో కొంత జరుగుతూనే వచ్చింది, మొత్తానికే ఆగిపోలేదు. యుఎస్ కారణంగా రష్యాతో పాకిస్తాన్కి అంతకంటే ఎక్కువ సంబంధం ఏర్పడలేదు. అయితే రెండు వేల ఇరవై రెండు తర్వాత, అంటే ఉక్రెయిన్పై రష్యా దాడులు మొదలైన తర్వాత రష్యా పైన యుఎస్ అండ్ వెస్ట్ దేశాలు విపరీతమైన శాంక్షన్స్ను విధించాయి. దీంతో రష్యా కొత్త దేశాలతో వ్యాపార సంబంధాలకై అన్వేషణ మొదలుపెట్టింది. మరి ఇది రష్యాకు తప్పదు కదా. అయినా కూడా పాకిస్తాన్తో రష్యా చేసుకున్న అద్భుత ఒప్పందాలేమీ లేవు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో పాకిస్తాన్కు చెందిన డెబ్బై వ్యాపార సంస్థలు, రష్యాకు చెందిన వంద వ్యాపార సంస్థలు చర్చించుకున్నాయి. ఇరవై వేల చిక్ పీస్కు బదులుగా ఇరవై వేల టన్నుల బియ్యం మార్పిడికి, ఇంకా పదివేల టన్నుల బంగాళాదుంపలకు బదులు పదిహేను వేల టన్నుల చిక్ పీసు, పదివేల టన్నుల కాయగూరలు, ధాన్యం ఇలాంటి వాటిపైన ఒప్పందం చేసుకున్నారు. ఉక్రెయిన్ యుద్ధం సమయంలో భారత్ రష్యా నుండి క్రూడాయిల్ భారీ స్థాయిలో దిగుమతి చేసుకుంది. ఇందుకోసం అప్పుడు పాకిస్తాన్ కూడా భారత్తో పాటు ప్రయత్నించింది చౌక ధరలో రష్యా నుండి క్రూడాయిల్ దిగుమతి చేసుకోవడానికి. కానీ అవి చర్చల వరకే పరిమితమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో రెండు దేశాల మధ్య ఒక బిలియన్ ట్రేడ్ జరిగింది. దీనిని రాబోయే ఐదు సంవత్సరాలలో నాలుగు బిలియన్లకు పెంచాలన్నది రెండు దేశాల లక్ష్యం. ఇది విషయం. ఈ విధంగా రష్యా కూడా పాకిస్తాన్తో ఆర్థిక సంబంధాలను బలపరుచుకుంటోంది అన్నది మన ఆందోళన, మన వార్తల్లోని ఆందోళన. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రష్యా భారత్ల మధ్య వ్యాపార విలువ ఎంత అంటే అరవై ఆరు బిలియన్ యుఎస్ డాలర్లు. పాకిస్తాన్ది ఎంత? ఒక బిలియన్. ఒక బిలియన్ పాకిస్తాన్ కోసం అరవై ఆరు బిలియన్ల బీభత్సమైన భారత్ మార్కెట్ని వదిలేస్తుందా రష్యా? ఇక్కడ మరొక విషయం చూడాలి. భారత్ చైనాని కూడా శత్రువుగానే చూస్తుంది. చైనాతో అనేక సార్లు బార్డర్లో ఘర్షణలు జరిగాయి. నార్త్లో చైనా బూచిని అడ్డుకునేందుకు భారత్ భయంకరంగా డిఫెన్స్ ని మోహరిస్తోంది అక్కడ. మొన్నైతే పాకిస్తాన్తో oparation sindoor యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్కి మద్దతుగా చైనా కూడా భారత్ పైకి వచ్చేస్తుందేమో అన్న వార్తలు కూడా వచ్చాయి. అంటే చైనా పట్ల భారత్కు ఎలాంటి అభిప్రాయం ఉందో చూడండి. అసలైతే పాకిస్తాన్ భారత్కి ప్రథమ శత్రువు కాదు, చైనాయే ప్రథమ శత్రువు అన్న వార్తలు కూడా వచ్చాయి. అమెరికాకు చెందిన ఒక సంస్థ ఇలాంటి రిపోర్ట్ ఇచ్చింది. అలాంటి శత్రుదేశం చైనాతో రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ట్రేడ్ వాల్యూ ఎంత అంటే నూట ఇరవై ఏడు పాయింట్ ఏడు బిలియన్. అందుకని రెండు శత్రుదేశాల మధ్య కూడా ట్రేడ్ జరగవచ్చు. ఇలా జరిగే ట్రేడ్ని కాంట్రాడిక్టరీ కో ఎగ్జిస్టెన్స్ అంటారు. Even if two countries are considered. International డిప్లొమసీలో ఇది సాధ్యం. శత్రుత్వం ఓవైపు కొనసాగుతూనే ఉంటుంది, మరోవైపు వ్యాపారం కూడా కొనసాగుతుంది. అలాంటప్పుడు పాకిస్తాన్ రష్యాలకు మధ్య ఏ శత్రుత్వమూ లేదు కాబట్టి ట్రేడ్ జరపడానికి అడ్డంకి ఏమిటి? ఇంతకాలం అమెరికా పాకిస్తాన్ల బంధం వల్ల ఎక్కువగా ఇది సాగలేదు. ఇప్పుడు పాకిస్తాన్ చైనాల మధ్య బంధం ఏర్పడింది కాబట్టి ఇప్పుడు అవకాశం ఏర్పడింది రష్యాకి. ఇంతే కాని రష్యా భారత్ని దెబ్బతీయడానికో, భారత్ పైన జలసీతోనో, భారత్తో వ్యాపారాన్ని కట్ చేసి పాకిస్తాన్తో పెంచుకోవడానికో కాదు. ఎందుకు అంటే పైకి ఎవరూ చెప్పకపోయినా అందరికీ తెలుసు పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రవాద బ్రూడ్ దేశం అని తెలుసు. దానివల్ల జరిగే వ్యాపారం అతి స్వల్పం అని కూడా తెలుసు, one is to sixty six. So Russia భారత్ల మధ్య పాకిస్తాన్ పెద్దగా అడ్డుపడి పీకగలిగేది ఏమీ ఉండదు. పోతే ఉక్రెయిన్ రష్యాల మధ్య వారు జరిగింది, జరుగుతోంది. భారత్ సైన్యాన్ని వేసుకుని వెళ్లి రష్యా వెనక చేరిందా? పోనీ రష్యా వెనక చైనా చేరిందా? మొన్న పాకిస్తాన్కి అజర్బైజాన్ టర్కీలు మేం ఫుల్ మద్దతు ఇస్తామని చెప్పాయి. కానీ సైన్యాన్ని వేసుకుని వచ్చి పాకిస్తాన్ వెనక నిలబడి భారత్తో యుద్ధం చేస్తాయా? అలా ఎవరూ సైన్యాన్ని వేసుకుని ఎవరి వెనకకు వెళ్లరు. వెళితే అది థర్డ్ వరల్డ్ వారే అవుతుంది. అందుకని ఇవి మా మిత్రదేశాలు అనుకున్నప్పుడు అవి తమ మద్దతును ప్రకటించి ఊరుకుంటాయి. ఏమైనా ఆయుధాలు ఉంటే అమ్ముకుంటాయి, అంతే. అంతేగాని రష్యా పాకిస్తాన్తో ట్రేడ్ డీల్ చేసుకుంది అనగానే రష్యా వచ్చి పాకిస్తాన్ వెనక నిలబడుతుంది అన్నట్టు కాదు కదా. కానీ భారత్ ఇప్పుడు ఫోర్త్ ఎకానమీ దేశంగా మారింది. త్వరలో థర్డ్ ఎకానమీకి చేరుతుంది. పైగా ఆయుధ మార్కెట్లో అగ్రరాజ్యాలన్నింటికీ త్వరలో పోటీగా మారబోతుంది. కాబట్టి భారత్ని ఎలాగైనా వెనక్కి నెట్టాలి, స్పీడ్ని తగ్గించాలి అనే తీవ్ర ప్రయత్నాలైతే జరుగుతాయి. ఇది అమెరికా నుండి ఆల్రెడీ స్పష్టంగా కనబడుతోంది. రష్యా కూడా ఒక పెద్ద ఆయుధ వ్యాపారే కాబట్టి భారత్ ఆయుధాల విషయంలో ఎప్పటికైనా పోటీగా మారుతుంది అనుకుంటే తను తన మార్కెట్ని వెతుక్కునే ప్రయత్నం చేస్తుంది. ఇది రష్యాకు తప్పదు కనుక. భారత్ లాంటి అతిపెద్ద మార్కెట్ని వదులుకునే కర్మ ప్రస్తుతానికి రష్యాకి ఏమిటి? డబ్బున్న దేశం భారత్ని వదిలి బెగ్గర్ పాకిస్తాన్ని ఎందుకు పట్టుకుంటుంది? అయితే ఇదే సమయంలో భారత్ మరింత జాగ్రత్తగా ఉండాల్సి అయితే ఉంది. ప్రపంచ దేశాలు పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా చూసే కంటే తమకు అది కూడా ఒక మార్కెట్ అనే దృష్టితోనే చూస్తాయి. ఇందులో కూడా భారత్ తమకు పోటీ అవుతుంది అనుకునే దేశాలు పాకిస్తాన్ ద్వారా భారత్ వేగాన్ని తగ్గించాలని కూడా చూస్తాయి. దీనివల్ల మళ్ళీ మరోసారి పాకిస్తానే తగలబడిపోతుంది, బకరా అవుతుంది. ప్రస్తుతానికైతే రష్యాకి భారత్తో దూరం కావడానికి, పాకిస్తాన్కి దగ్గరవడానికి తగిన కారణాలు మాత్రం కనబడడం లేదు. ఎందుకంటే పాకిస్తాన్తో ఒక బిలియన్, భారత్తో అరవై ఆరు బిలియన్ ట్రేడ్ ఉంది. అయితే ఎవరికీ భయపడకుండా నా దారి రహదారి, better don't come in my way అని ముందుకు దూసుకుపోయే మోడీ గారి ప్రభుత్వం భారత్కి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.